మరి ఎవరైనా చచ్చిపోతే మూడొద్దుల్లా, ఐదొద్దుల్లా, తొమ్మిదొద్దుల్లా పక్షికి పెడతాం. ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలగిపోతది. కాకి ఎందుకు ముట్టన్నంటే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు, బ్రహ్మదేవునికి మునిమనమడు, బ్రహ్మదేవుని కుమారుడు కశ్యప్ బ్రహ్మ, కశ్యప్ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ, విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ. వాడు నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు. వాని అటువంటి భయానికి బ్రహ్మదేవుడు వచ్చి పొద్దున పంచాంగం చెప్పాలి. వర్ణుడంటే వానదేవుడు వచ్చి అలుకుదల్లాలి. మరి బిడ్డ గాలిదేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి, అగ్నిదేవుడు వచ్చి వంట చెయ్యాలి. బ్రహ్మ ముహూర్తము దాటక ముందు భార్య భర్తలు శివపార్వతులు వచ్చి పూజ కట్టువని పూజ మందిరములో కూసుండాలి. అగో అంతటి ఎల్లిచ్చుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గాత పెట్టుకుంటా పోతాండట. యమధర్మరాజు చూసిండు, కొంచె పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతది. ఆ వాని జోలికి పోయి బిడ్డ చెయ్యి చూపించుకునేందుకు జట్ట కనిపించుడెందుకు, ఆడు మంచోడు కాదు, నవగ్రహాలనే మెట్లు కట్టిండు, సురతి ముప్పై మూడు కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు, ఎన్నన్న జాగుంటనని యమధర్మరాజు ఉడుకుతాండు. ఉడుకుతాంటే చచ్చిపోయిన కాకి కనిపించింది. ఆ కాకి యొక్క శరీరము లోపల యమధర్మరాజు తలదాచుకున్నాడు. దాన్ని పరకాయ ప్రవేశము అంటారు. పరులు పరులు అంటే ఇతరులు, కాయము అంటే శరీరము. మరి దాన్ని పరకాయ విద్య వచ్చిన వాడైతేనే అంత ప్రవేశించగలుగుతాడు. కాకి కడుపులో వచ్చి యమధర్మరాజు జాగున్నాడు. మరి రావణసూరుడు యమపురి పట్టమంతా తిరిగిండు గాని యమధర్మరాజు కనిపించలే. పిరికి బంద, కుమ్మరి పిల్ల మట్టికి రాదా, ఇయ్యల్ల కాకపోతే రేపు బయటికి రాదా, విధి ఏనాడు కాకుండా చంద్రుడు తది ఏనాడైనా తనకు తాను బయటికి వస్తాడు, దొరకకపోతాడా ఏడికి పోతాడని వాడు వెనుకకు మరి లంకకు వేయండు. తర్వాత కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చిన యమధర్మరాజు, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల లంకానగరమేల రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా, నన్ను కాపాడినవు, నీకొక్క దీవెన పెడుతున్నా, ఎప్పటికి నీకు వయసుతనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు. అకాల మృత్యువు చేత దత్తము గాని ఆయుష్ కూడిందని నా ఇచ్చ నేనచ్చిన ప్రాణం తీయ. కలియుగం ఇంకా పుట్ట పంట ఉన్నది, పెరగ పంట ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంట ఉన్నది. ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ్వ కగ్గిపెట్టి మూడొద్దుల్లా, ఐదొద్దుల్లా, పదకొండొద్దుల్లా, తొమ్మిదొద్దుల్లా పచ్చికి పెడితే కాకి గిట్టచ్చి తిన్నదనుకో, చక్కగా అటువంటి వాని జీవి సర్గం పోవాలి, నరకం రావద్దని దీవనార్తి పెట్టిండు యమధర్మరాజు.